ఆయన మదన సుందరి మదన సుందారి సందేడు కుర్రులాది జమిలి పడగాదో మదన సుందారి సందెడు కురులదంట సందెడు కురులంటే అంటే ఏమన్నా గిన్నె ఇన్నె ఆమె నెత్తి వెంట్రుకలు సందెడు అంటే గడ్డి మోపంచున్నాయన్నమాట దాన్ని మనం సంస్కృతంలో చారుకేషిని అనొచ్చు ఎవరికి అర్థమవుద్ది సందేడు కురులాది పడుగాదో మదన సుందారి ఇది జానపదం పాటని అన్న మరో రకంగా మలిచాడు ఆయన ఒక జానపదం పాటని మరో రకంగా మలిస్తే మన తక్కువ కోజం పాల అమ్మా నేను రోజూ గాలా రోజూ గాలా గురుగారు లిటరల్గా ఈ పాటని యాభై కోట్ల మంది విని చూశారు సార్ ఫిఫ్టీ క్రోర్స్ ఒక బాణికి రెండు రూపాయలు కూడా ఉంటాయన్నది సంగతి కూడా మీరు తెలుసుకోవాలి మదన సుందారి మదన సుందారి అంది కదా కుమ్మవుయ్యాల కదా దీన్ని ఇంకొక వైపు ఇది ముందు పద్మముఖం అనుకోండి పువ్వు లాంటి ముఖం దాన్ని ఇటు దిప్పితే నిప్పు లాంటి ముఖం అగ్ని ముఖం అవుతుంది అదెలా అదే ట్యూను కొమురం భీమూడో కొమురం భిమూడో మండాలి కొడుకో మండాలి కొడుకో కొమురం భీమూడో కొమురం భీమూడో రగ రగ సూరిడై రగులాలి కొడుకో ఈ పాట రాస్తున్నప్పుడు ఒక మిత్రుడు అన్నాడు అక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో దగదగుంటుంది బగ బగుంటుంది బుగ బుగుంటుంది లగ లాగుంటుంది కానీ ఈ రగరగేది సార్ అన్నాడు ఆయన అప్పుడు నేను అన్న నిజంగా అయితే లేదు ఇప్పుడు మనం పుట్టిద్దాం తర్వాత ఉంటుంది కదా పుట్టించినాక అది పెరగదా పుట్టినాక ఒక బిడ్డ ఉడుతుంది పుట్టినాక వాడు దొడ్డి కూడా మూత్రం పోడా బట్టలు గట్టుకోడా లేవాడా మీసాడరావా పెండ్లిగా పిల్లలు కనడా ఇప్పుడు మనం రకరగాడి పుట్టిద్దాం రేపు మా తమ్ముడు గోపాలు లేకపోతే మా మన యోచన రగరగా రేపు అంటాడు ఇంకేమన్నా అంటాడు వీ విల్ స్టార్ట్ న్యూ వరల్డ్ రగ రగ సూరియుడు రగులాలి కడుకో రగలాలి కడుకో కాని గాల పాటలో మంచి మంచి పదాలే పెట్టాలి చాలా సుమ సుమ పువ్వుల్లాంటి వాటిని అల్లాలనేం లేదు ప్రజలు మాట్లాడుకునే ఏదైనా అందులో విమడతలం పాట ఒక పుష్పక విమానం లాంటిది ఎన్ని వందల వేల లక్షల కొత్త పదాలు వస్తున్నా ఆ విమానంలో ఇంకా లక్షల పదాలు కూర్చునే ప్లేస్ ఉంటది దట్ ఇస్ ది సాంగ్ అది పాట అంటే కాల్ మొత్త బేనని వంగి తొగాల ఈ తొగాల కాదు ఒగాల నేను ఇవాళ రాకుంటే ఉగాల రేపు పొద్దుగాల కాశమన్న ఫోన్ చేసి ఇష్టం ఇష్టమవుతే తిడుతుండే కదా నేను ఇప్పుడు రాకపోతే ఉగాల పేరు పెట్టించుకున్నావు వస్తా అని చెప్పి నువ్వు రాకపోతే ఉగాల రేపు తిడుతాడు కదా ఈ ఒగాల అంటే ఒకవేళ ఒగాల అనేటువంటి ఎప్పుడో డెబ్బై ఏళ్ళ కింద మాట్లాడుకునే ఆదిలాబాద్లో మాడుకునే మాటను తీసుకొచ్చాడు పెట్టాము కాల్ మొత్త బంచేనని వంగీతోగాల కారడవి తల్లికి పుట్టనట్టేరో పుట్టనట్టేరో జులుము గద్దెను చూసి వంగితోగాల జులుము గద్దెకు తలను వంచితోగాల తుడుము తల్లి పేగుల పెరగనట్టేరో పెరగా ర్మ మొలిచే దెబ్బకు అప్పంటోగాల చిలికే రక్తము చూసి గాలా బుగులేసి కన్నీరు ఒలికితోగాల భూతల్లి సనుబాలు తాగా నట్టేరో ఇక్కడ దాకా రాశా రాజమౌళి గారు అన్నారు లాస్ట్ చరణం మందు పాతర లెక్క పేలాల అన్నా అన్నారు మందు పాత్ర మీకు గుర్తుంటుందిగా మిలిటరీ జీబులు వచ్చినప్పుడు కింద పలిగిపోతుంది పైన ఇరిగిపోతుంది మందు పాత్ర అంటే కదా మందు పాత్రలాగా ఉండాల లాస్ట్ చరణం అంటే లాస్ట్ చరణం కాలు వైపారేని గుండె నెత్తూరు కాలు వైపారేని గుండె నెత్తూరు నీలమ్మాను దూట బొట్టయ్యింది చూడు అమ్మ కాళ్లకు ఇంది చూడు తల్లి పెదవుల నవ్వై మెరిసింది చూడు కొమురం భీమూడో కొమురం భీమూడో పుడమి తల్లికి జనమా అరణమిస్తి వీరో అలా ముగిసిపోయింది పాటకు పరిధులేమి లేవు పాటకు ఎల్లలు ఏమి లేవు పాట ఒక విశాలమైన వీస్తున్నటువంటి గాలి లాంటిది పాట పాట ఒక జలపాతం లాంటిది దాన్ని పలానా వాళ్ళు రాయాలి పలానా శాస్త్రులే రాయాలి పలానా వాళ్ళు మాత్రమే రాయాలి అన్న నియమాలు ఏమీ లేవని ఏనాడో బద్దలు కొట్టిన వాళ్లే జానపద కవులు ఆ జానకపదుల కవులు యొక్క అద్భుతమైనటువంటి భిక్ష వరం ఏదైనా ఉందంటే అది పాట మాత్రమే